విశాఖపట్నం టు రాజమండ్రి వెళుతున్న వాహనం నుండి రెండు వందల పదమూడు కేజీల గాంజాయిని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్టు చేయడం జరిగిందని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ తెలిపారు.
స్పెసిఫిక్గా కాకినాడ డిస్ట్రిక్ట్ పోలీస్ ఆ, గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడంలో భాగంగా ఆ, ఈగిల్ ఐజీ సార్ డైరెక్షన్స్లో, అట్లనే ఆనరబుల్ డీజీపీ సార్ డైరెక్షన్స్లో, ఆ, ఇక్కడున్న లోకల్ ఈగిల్ వాళ్ళ సపోర్ట్తో, వాళ్ళ ఇన్ఫర్మేషన్తో జగ్గంపేట పిఎస్ లిమిట్స్లో రాయవరం మండలం రంగవల్లి నగర్ ఎదురుకుండా వైజాగ్ నుంచి రాజమండ్రి వైపు వెళ్తున్న ఒక అశోక్ లైలాండ్ గూడ్స్ వెహికల్ని జగ్గంపేట పోలీస్ అప్రహెండ్ చేయడం జరిగింది. అందులో రెండు వందల పదమూడు కిలోల గంజాయి సీజ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఒక స్మార్ట్ ఫోన్ కూడా సీజ్ చేశారు. ఈ గంజాయి వర్త్ పది లక్షల అరవై ఆరు వేల రూపాయలు ఉంటుంది. అట్లనే వెహికల్ వర్త్ సిక్స్ ల్యాక్స్. దీంతో పాటు ఒక స్మార్ట్ ఫోన్ సీజ్ చేశారు. ఇద్దరు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళిద్దరూ కూడా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు, ముజఫర్ నగర్, ఉత్తరప్రదేశ్ వాళ్ళు. ఇక్కడికి వచ్చి మన దగ్గర ఏజెన్సీ ఏరియాలో గంజాయి ఖరీదు పర్చేస్ చేసి అక్కడి నుంచి రిటర్న్ వెళ్ళే క్రమంలో వాళ్ళని అప్రహెండ్ చేయడం జరిగింది. దీనిలో ఫర్దర్గా వీళ్ళకి ఎవరు అమ్మారు, వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేవి కూడా ఎస్టాబ్లిష్ చేశాము. మిగతా ఐదుగురు ముద్దాయిలు, we know their names. వాళ్ళని అబ్స్కాండింగ్ చూపించి కేసులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. వాళ్ళని కూడా అతి త్వరలో అరెస్ట్ చేస్తాం. ఓకేనా?